ఢిల్లీ ఉగ్రదాడి ఘటన మరువక ముందే ఇప్పుడు మరో ఉగ్రదాడికి ప్లాన్ చేశారు కొంతమంది దుండగులు. అసలు ఏం జరిగింది చూస్తే కనుక, పంజాబ్లోని లూధియానా పోలీసులు మరో భారీ ఉగ్ర కుట్రనైతే కనుక భగ్నం చేశారు. పాక్ ఐఎస్ఐ సంబంధించిన కొంతమంది మద్దతుదారులు అయితే కనుక పంజాబ్లో మరొక భారీ ఉగ్ర కుట్రకు తెరలేపారు. కొంతమంది మద్దతుదారులతో కలిసి గ్రెనేడ్ దాడికి పాల్పడాలని చెప్పేసి పక్కా ప్లాన్ అయితే కనుక వేశారు. దీన్ని లూధియానా పోలీసులు అత్యంత చాకచక్యంగా ఈ భారీ కుట్రను భగ్నం చేశారు. నిజంగా ఈ పోలీసులు తీసుకున్నటువంటి నిర్ణయం అంటే టైంకి వాళ్ళని పట్టుకోవడం అనేది చాలా మంది ప్రాణాలను కాపాడినట్టు అవుతుంది. ఎందుకంటే అత్యంత రద్దీగా ఉండే, జనసంచారం ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో అయితే కనుక గ్రెనేడ్ దాడులు చేయాలని చెప్పేసి భారీగా ప్లాన్ చేశారు. దీనికోసం అని చెప్పేసి పది మందికి పైగా పాకిస్తాన్ ఐఎస్ఐ మద్దతుదారులతో కలిపినటువంటి కొంతమంది హ్యాండ్లర్లను ఉంటారు, వాళ్ళని అయితే కనుక పోలీసులు అత్యంత చాకచక్యంగా పట్టుకున్నారు. ఆల్రెడీ వీళ్ళు ఏంటంటే పది మందిని పట్టుకోవడం జరిగింది పోలీసులు. వీళ్ళు మలేషియాలో ఉండే మరికొంతమంది మధ్యవర్తుల ద్వారా ఈ యొక్క గ్రెనేడ్లు అవి కూడా ఇక్కడికి తెప్పించడం జరిగింది. త్వరలోనే అంటే ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ఢిల్లీ కుట్రలో ఇప్పుడు అందరూ టెన్షన్లో ఉన్నారు. ఐఎస్ఐకి సంబంధించి ఏమన్నా నెక్స్ట్ ఇంటెలిజెన్స్ అన్ని కూడా ఈ అన్ని చోట్ల చెకింగ్లు అయితే చేస్తున్నాయి. ఇదే సమయంలో మరోసారి ఒక్కసారికి ఇంకో చోట భారీ బాంబులు ప్లేయర్లు అంటే మొత్తం అంతా కూడా ఉలిక్కి పడతారు కదా ఒకసారి, అలా అని ప్లాన్ చేశారు. కాకపోతే ఎంతో చాకచక్యంగా లూధియానా పోలీసులు అయితే కనుక ఉగ్ర కుట్రను భగ్నం చేశారు. బాగా రద్దీగా ఉండే ప్రాంతాల్లో అయితే కనుక ఒకసారి ఉద్రిక్తతలు సృష్టించాలని గ్రెనేడ్ దాడులు అయితే కనుక చేయాలని ప్లాన్ చేశారు. ఇదంతా కూడా ఒక నెట్వర్క్, ఐఎస్ఐ మద్దతుదారుల ద్వారా నెట్వర్క్ ద్వారా జరిగింది. దీనిపై మరిన్ని వివరాలు అయితే త్వరలోనే వెల్లడిస్తామని అయితే చెప్పారు. ప్రాథమిక దర్యాప్తు అయితే కనుక ప్రస్తుతం ఈ వివరాలు వెల్లడించారు లూధియానా డిఎస్పీ గారు అయితే కనుక.